అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ కార్యాలయం ఎదురుగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు బుధవారం అర్ధనగ్నతో కూర్చొని రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ వినూత్న నిరసన కార్యక్రమం చేపట్టారు. కార్మికులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మికులు మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ముప్పై తొమ్మిదవ జీవోను రద్దు చేయాలని, ఇంజనీరింగ్ కార్మికులకు ఆరోగ్య భద్రత కల్పించాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియాకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సంఘం అధ్యక్షుడు రాజా, ఉపాధ్యక్షులు మురళి, రాజ్ కుమార్, ప్రధాన కార్యదర్శి రవిశంకర్, సహాయ కార్యదర్శులు నరసింహులు, ఆదినారాయణ, కోశాధికారి నక్కా శేఖర్ మరియు సీనా, సాదిక్, బాబా, మహేష్, నాగరాజు, స్వామి, స్టాలిన్, రామకృష్ణ, ముత్యాలు, పరమేష్, సురేందర్ పాల్గొన్నారు.
సంక్షేమ పథకాలు, జీతాలు, జీతాలు, జీతాలు.
మొత్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ధర్నా నలభై ఆరు నలభై ఏడు చేరింది. అయినా కూడా ప్రభుత్వము ఈ రోజు రేపు చర్చ జరుపుతామని చెప్పినారు మాకు. ఆ చర్చల్లో విఫలమైతే నిరవధిక సమ్మె, మా రాష్ట్ర నాయకులు పిలుపు మేరకు నిరవధిక సమ్మె పోమంటే వెళ్తాము. ఒకవేళ వీళ్ళు మా చర్చలు ఫలించి ఓకే అంటే విరమిస్తాము. కానీ చర్చలు విఫలమైన పక్షంలోన నిరవధిక సమ్మెతో పాటు మేము కంటిన్యూగా టెంట్ వేసి మొత్తం వాటర్ సప్లై కానీ, స్ట్రీట్ లైటింగ్ కానీ, గ్రీన్ పార్కులో క్లీనింగ్ కానీ ఏవైతే మా ఇంజనీరింగ్ భాగానికి చెందుతాయో అవన్నీ మేము బంద్ చేస్తాము. రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు రేపు నెల రే ఈ రేపు జరగబోయే నాలుగో తేదీ జరగబోయే విజయవాడలో బహిరంగ సభలో మాకు నాయకత్వం ఏ మేరకు ఏం చెప్తారో ఆ దాన్ని బట్టి మేము ఫాలో అయ్యి ప్రభుత్వానికి హెచ్చరించి ఈ విధంగా ఇలాగే ఉంటే ఇలా కొనసాగుతాము, నిరవధిక సమ్మె కొనసాగిస్తామని ఈ విధంగా కూటమి ప్రభుత్వానికి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
మీ డిమాండ్స్ ఏమున్నాయి? మీరు
మా డిమాండ్స్ అనగా మేము ఒకటే చెప్పేది ప్రభుత్వానికి, గత ప్రభుత్వం అయినా కూడా ఈ ప్రభుత్వం అయినా కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మా ఇంజనీర్ కార్మికులు కన్నీరు తూడ్చలేదు. మేము కష్టపడుతున్నాము. కార్మికులు అయితేనేమి, మా వాళ్ళు స్ట్రీట్ లైటింగ్ అయితేనేమి, పార్కులో క్లీన్ చేసే వాళ్ళు అయితేనేమి, ఎవరైతేనేమి ఈ పదమూడు వేల జీతంతోన ప్రభు మన సంసారము, మా జీవితము, ఇంటికి బాడీ కట్టుకోలేము, స్కూల్లో ఫీజు కట్టుకోలేము, కరెంటు బాడీ కట్టుకోలేము. చాలా మా జీవితాలు దుర్భరంగా గడుస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మా కార్మికులకు జీతాలు పెంచి జీవో నంబర్ ప్రకారం కానీ, తల్లికి ప్రభు తల్లికి వందనము కానీ, ప్రభుత్వ సంక్షేమ పథకాలు కానీ అన్ని వర్తింపజేయాలని మరీ మరీగా ఈ కూటమి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం మీడియా ద్వారా.